ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. గంధర్వరాజకన్య అయినటువంటి చిత్రలేఖ తన చెలికత్తెలతో భూలోకానికి వచ్చినటువంటిదై స్నానం చేస్తున్నటువంటి సమయం, జలక్రీడలు ఆడుతున్నటువంటి సమయంలో ఎవరైతే అరుణకేశి మహాముని శిష్యులు ఏడుగురు ఉన్నారో వాళ్ళని మీరు మందబుద్ధులైపోతారు అని శాపం పెట్టిన తర్వాత గురువుగారైనటువంటి ఆ అరుణకేశి మహాముని శిష్యులతో అన్నారు, మీరు మందబుద్ధులై అడవుల్లో తిరుగుతూ ఉంటే మీకు ప్రమాదం వస్తుందర్రా, అందుకని మీరు ఈ దేశ రాజధానిలో పరమానందయ్య గారిని గురువుగారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి, మీకు ఆయన ఆశ్రయం ఇస్తారు. మళ్ళీ మీరు మీ నిజ రూపాలు మీకు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు నా దగ్గరికి వద్దురు కానీ నేను మీకు మిమ్మల్ని తీసుకుంటానని ఆయన పంపించి వేశారు. ఒక పక్కన అడవిలో వేటకు వెళ్ళినటువంటి నందివర్ధన మహారాజు గారికి ఆ చిత్రలేఖ వదిలి వెళ్ళిపోయిన ఆ పరమేశ్వరుడి ప్రసాదించినటువంటి ఆ రుద్రాక్షమాల దొరుకుతుంది. ఆయన దాన్ని పరమేశ్వర ప్రసాదంగా స్వీకరించి ఆయన మెడలో వేసుకుని తన రాజధానికి ఆయన వెళ్ళిపోతారు.
ఇంకా గంధర్వలోకానికి వెళ్ళినటువంటి ఆ గంధర్వ రాజకన్య అయినటువంటి చిత్రలేఖ ఆమె యొక్క చెలికెత్తెలు, అమ్మా మీ మెడలో రుద్రాక్షమాల ఏదమ్మా అని అడిగితే ఆమె ఒక్కసారి మెడ తడిమి చూసుకున్నది. చూసుకుని, అయ్యయ్యో, మనం భూలోకానికి వెళ్ళినప్పుడు జలక్రీడలు మనం ఆడినప్పుడు ఆ సరోవరంలో అక్కడ ఒక చెట్టుకు వేలాడగట్టాను నేను, అది మర్చిపోయి వచ్చేసాను, ఉండండర్రా నేను ఇప్పుడే భూలోకానికి వెళ్ళి నా రుద్రాక్షమాల తెచ్చేసుకుంటాను అని మళ్ళీ చిత్రలేఖ తను ఎక్కడైతే ఏ సరోవరం దగ్గర అయితే జలక్రీడలాడిందో అక్కడికి వచ్చింది. వచ్చి చూస్తే తను ఎక్కడైతే ఆ రుద్రాక్షమాల పెట్టిందో అది కనపడలేదు. ఒక్కసారి తను దివ్య దృష్టితో గ్రహించింది ఏమి జరిగి ఉంటుంది అని. ఇక్కడ నందివర్ధన మహారాజు గారు ఆ రుద్రాక్షమాలని తన మెడలో వేసుకుని, ఎందుకంటే ఆయన కూడా గొప్ప శివభక్తుడు నందివర్ధన మహారాజు గారు, ఆయనే వృద్ధకాలుడు. ఆయన తన మెడలో వేసుకుని రాజధానికి వెళ్ళిపోయి ప్రస్తుతానికి ఆయన నిద్రిస్తున్నట్టుగా ఆవిడ చూస్తుంది. రాత్రి సమయం బహుశా ఆయన నిద్ర నిద్రలో ఉన్నారు. ఎలా వెళ్ళి ఇప్పుడు ఆ రాజుగారి దగ్గర రుద్రాక్షమాల తీసుకోవాలి, ఏమి చెయ్యాలో పాలుపోలేదు. కాసేపు అటు ఇటు చూస్తే అక్కడ తిరుగుతున్నటువంటి ఒక సర్పం, ఒక నాగుపాము కనపడింది. వెంటనే తను కూడా గంధర్వకన్య కాబట్టి తను కామరూపాన్ని ధరించగలదు కాబట్టి ఒక పాము రూపంలో పాము కింద మారిపోయి నందివర్ధన మహారాజు గారు ఎక్కడైతే నిద్రిస్తున్నారో ఆ మందిరంలోకి వెళ్ళింది. ఎందుకంటే రాజుగారి కోటలోకి వెళ్ళి రాజుగారి మందిరంలోకి మామూలుగా ప్రవేశించడమే ఎవరైతే కావచ్చు చాలా కష్టం కదా, అందుకని ఆ రూపాన్ని ధరించి వెళ్ళింది. వెళ్ళి వెళితే రాజుగారు బాగా నిద్రపోతున్నారు. అది మంచం మీద కూడా చేరిపోయింది. చేరిపోయి ఇంకా ఆ మెడలోది తీసేసుకుంటుంది అన్న టైంలో ఆ సమయానికి రాజుగారు గబుక్కున ఈ ఏదో పట్టుకున్నాననుకునే భ్రమతో ఆ నిద్రలో ఉండే ఈవిడని, ఈ నాగుపాము సర్పరూపంలో ఉన్నటువంటి పాముని ఇలా తాకి పట్టుకున్నారు. పట్టుకునేసరికి ఇక్కడ అరుణకేశి మహారా మహాముని గారి యొక్క శాపం కూడా ఆవిడికి ఉన్నది కాబట్టి మళ్ళీ నువ్వు భూలోకానికి కానీ వస్తే మానవుడి యొక్క స్పర్శ తగిలితే నువ్వు మానవకాంతం అయిపోతావు అని చెప్పి ఆయన శపించారు. మళ్ళీ నేను ఇంకా భూలోకానికి రాను మహాప్రభు అని ఆవిడ వెళ్ళిపోయింది. కానీ ఆవిడ రావలసి వచ్చింది వచ్చింది రాజుగారు పట్టుకున్నారు. ఎప్పుడైతే సర్పరూపంలో ఉన్నటువంటి ఆవిడని పట్టుకున్నారో ఆవిడ మానవకాంత కింద మారిపోయింది.
ఆ తర్వాత కాలక్రమంలో ఆవిడ నందివర్ధన మహారాజు గారిని పెళ్లి చేసుకుంది. ఈ రాజనర్తకి, రాజవేశ్య, ఆ వేశ్య అయినటువంటి రాజనర్తకి ఎన్ని దురలవాట్లు చేసిందో అన్ని దురలవాట్లని కూడా ఈవిడ మాన్పించగలిగింది. అలాగే అరుణకేశి మహారాజు గారి యొక్క శిష్యులు కూడా వాళ్ళు మందబుద్ధులైనప్పటికీ కూడా ఎన్నో ఉపయోగాలు చేశారు. రాజుగారి ప్రాణాలు కాపాడారు. వీరిద్దరికీ వివాహం జరగడానికి కూడా వాళ్ళు కారణమయ్యారు. ఆ రకంగా ఆ గంధర్వ రాజకన్య అయినటువంటి ఆ చిత్రలేఖ సాంగత్యం వల్ల నందివర్ధన మహారాజు గారు మహాభక్తుడై, శివుడికి పరమభక్తుడై పన్నెండు వేల సంవత్సరముల పాటు రాజ్య పరిపాలన చేశాడు. ఈ పన్నెండు వేల సంవత్సరములు శివపూజ తప్ప మరొకటి తలప తలపకుండా ఆయన పరిపాలన సాగించాడండి. ఈ కథంతా విష్ణుదూతలు శివశర్మకే చెప్పారు. నాయనా శివశర్మ, ఇలా జరుగుతుందయ్యా, ఇలా జరగబోతోందయ్యా నీకు, ప్రస్తుతం నువ్వు వైకుంఠానికి రా అని వైకుంఠానికి తీసుకెళితే ఆ వైకుంఠంలో బ్రహ్మకాలమానం ప్రకారం ఒక సంవత్సరం ఉండి వాళ్ళు చెప్పినట్లే భూలోకంలో పుట్టి అలాగే పూజ చేసి తరించాడు. ఆయన పరిపాలనా కాలంలో నెలకి మూడు వానలు కురిసేవిటండి. నెలకి మూడు వానలు కురిస్తే రాజ్యం ఎంత సస్యశ్యామలంగా ఉంటుంది. అన్ని కాలాలలో అన్ని ఋతువులలో ఆ కాలానికి కావలసినటువంటివి ఆ కాలంలో పండవలసినటువంటి పంటలు పండుతాయి. ఆవులు చక్కగా పాలనిస్తూ ఉంటాయి. మానవులంతా కూడా వారికి విధించినటువంటి వారు నిర్వర్తించవలసినటువంటి ధర్మములు చక్కగా నిర్వర్తిస్తున్నారు ఈ నందివర్ధన మహారాజు గారి యొక్క పరిపాలనలో. శ్రీమద్విశ్వేశ్వరో దేవో విశ్వేశాం జగతాం గురుః కాశీనాథస్తుతే కుర్యాత్ కుమతే అపవర్జనం. ఆ రకంగా జనరంజకంగా పరిపాలన సాగిస్తున్నటువంటి సందర్భంలో సాక్షాత్తు కాశీ విశ్వనాథుడే నీ దగ్గరకొచ్చి నీకున్న అజ్ఞానాన్ని తొలగిస్తాడు. నీ కొడుక్కి నువ్వు రాజ్యాభిషేకం చేసి నువ్వు కాశీక్షేత్రానికి వెళ్ళిపోతావు. నువ్వు కాశీలో అన్ని ప్రాంతాలు సంచారం చేసి ఒక దివ్యమైనటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆ శివలింగం ఎదుట కూర్చుని ఉపాసన చేస్తూ ఉంటావు. ఆ లింగానికి దివ్యమైనటువంటి మందిరాన్ని కూడా నిర్మాణం చేసి చక్కగా నిర్మింపబడినటువంటి ఆ మందిరంలో నీ శేష జీవితాన్ని గడుపుతున్నప్పుడు నీ దగ్గరకు ఒక తపోధనుడైనటువంటి మహానుభావుడు వస్తాడు. ఆయనకు నువ్వు ఎదురుగా వెళ్ళి అర్ఘ్యపాద్య ఆచమనాలు ఇస్తావు. ఆ తపోధనుడు నిన్ను అడుగుతాడు, వృద్ధకాలక్షితిపతే జానే త్వాం సుమహామతే ఇమామపి జదానేహం తవ పత్నీం పతివ్రతాం. నువ్వెవరో నాకు తెలుసయ్యా, నిన్ను వృద్ధకాలుడు అనే పేరుతో పిలుస్తున్నారు, నందివర్ధనుడని కూడా అంటున్నారు నిన్ను. నందివర్ధన నగరానికి నువ్వు రాజువు కాబట్టి నీ పక్కన కూర్చున్నటువంటి ఈ యువతీలలామ నీ భార్య అనే విషయం కూడా నాకు తెలుసు. గత జన్మలో తుర్వసు అనే పేరుగల ఆయన వంశంలో బ్రాహ్మణ కన్యగా పుట్టి అనతి కాలంలోనే తన భర్తని కోల్పోయి విధవాధర్మాలన్నీ పాటిస్తూ బ్రహ్మచర్యాన్ని పాటించినటువంటి ఆ స్త్రీ గత జన్మలో ఆ స్త్రీ ఆవిడ. నువ్వు బ్రాహ్మణుడిగా పుట్టి శివశర్మ అని పేరుతో పిలువబడుతూ ఎన్నో వేదశాస్త్రాలు చదువుకుని కాలాంతరంలో నువ్వు బ్రహ్మచర్య వ్రతంతో హరిద్వార మోక్షపురంలో మరణించినటువంటి నీకు ఇప్పుడు ఈ జన్మలో ఆమె భార్యగా వచ్చిందయ్యా. మీరిద్దరూ కూడా గత జన్మలో బ్రాహ్మణులే, సప్తమోక్షపురములు సంచరిస్తూ హరిద్వారంలో మరణించినటువంటి నీవు వైకుంఠధామంలో ఒక బ్రహ్మ సంవత్సర కాలం ఉండి ఇప్పుడు రాజుగా ఆవిర్భవించి ఈమెను నువ్వు వివాహం చేసుకున్నావు అని వచ్చినటువంటి ఆ మహానుభావుడు ఈ వృద్ధకాలుడికి చెప్పాడు అనేటటువంటి ఈ సంఘటన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహాశైలారా, రేపటి కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.